నాలుగు లేబర్ కోడ్ల రద్దుకై ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షులు సంజీవ రెడ్డి ఆధ్వర్యంలో ఉద్యమాలు చేపడతామని ఐఎన్టీయూసీ జాతీయ నాయకులు బాబర్ సలీం పాషా హెచ్చరించారు. ఎన్టీపీసీ టౌన్షిప్లోని ఐఎన్టీయూసీ అనుబంధ ఎన్టీపీసీ మజ్దూర్ యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాబర్ సలీం పాషా మాట్లాడుతూ, 44 కార్మిక చట్టాలను మార్చి కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లు కార్మిక వర్గానికి నష్టం చేకూర్చేలా పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉన్నాయని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా అన్ని కార్మిక సంఘాలు ఏకమయ్యాయని, ఒక బీఎంఎస్ తప్ప అన్ని తెలిపారు. బీఎంఎస్ కార్మిక సంక్షేమం కోసం పనిచేస్తున్నామని చెప్పడం సొల్లు కబుర్లని అన్నారు. కార్మిక కోసం ఒక్కసారి కూడా బీజేపీ ఎంపీలు ఒక్కసారి కూడా మాట్లాడలేదని ఆరోపించారు. నాలుగు లేబర్ కోడ్లను ఉపసంహరించుకోకపోతే భారీ సమ్మెకు సిద్ధం కావాల్సి వస్తుందని హెచ్చరించారు. కార్మిక వర్గం కన్నెర్ర చేస్తే ప్రభుత్వాలే కూల్తాయన్నారు.
దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కలిసి repeal the four labour codes ఏదైతే గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వము గతంలో ఉన్నటువంటి 44 లేబర్ కోడ్స్ని అన్నిటినీ కూడా, లేబర్ చట్టాలను పక్కన పెట్టి తనకు ప్రైవేటీకరణకు అనుకూలంగా ఉన్నటువంటి చట్టాలను తీసుకొచ్చి కార్మికులను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. దానికి నిరసనగా దేశవ్యాప్తంగా 26వ తారీఖు ఈ రోజు నాడు నిరసన కార్యక్రమం డాక్టర్ సంజీవ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో దేశవ్యాప్తంగా జరపడం జరుగుతున్నది. ఒక్క బిఎంఎస్ తప్ప అన్ని కార్మిక సంఘాలు, ఏఐటీసీ కానీ, ఐఎఫ్టీ కానీ, సిఐటియు, సేవా, అన్ని కార్మిక సంఘాలు కూడా కలిసి పెద్ద ఎత్తున దీన్ని నిరసన దినముగా ప్రకటించడం జరిగింది. దేశం లోపల 11 సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ప్రభుత్వము ఏనాడు కూడా కార్మికుల గురించి కానీ, కార్మిక చట్టాల గురించి కానీ, కార్మిక మంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ, కార్మిక కమిషనర్ కానీ ఎప్పుడు కూడా వారి బాగోగుల గురించి మాట్లాడిన దాఖలాలు లేవనేటువంటిది కూడా దేశవ్యాప్తంగా కార్మికులు గమనించాలి. బిఎంఎస్ పార్టీ మేము కార్మికుల సంక్షేమం గురించి పనిచేస్తున్నాం అనేటువంటిది సొల్లు కబుర్లు తప్ప కేవలం అది ఆర్ఎస్ఎస్కు సంబంధించినటువంటి ఆర్గనైజేషన్గా బీజేపీకి తొత్తుగా మారిపోయింది అనేటువంటిది ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఎందుకంటే ఏ ఒక్క 11 సంవత్సరాల లోపల కార్మికుల గురించి పార్లమెంట్లో ఒక్క పూట కూడా ఒక్క అంశం మీద కూడా చర్చకు రాలేదంటే కార్మికుల పట్ల వాళ్ళకు ఎంత చిత్తశుద్ధి ఉన్నది అనేటువంటిది మనం అర్థం చేసుకోవచ్చు. అందుకని రాబోయే కాలం లోపల అన్ని కార్మిక సంఘాలు కలిసి డాక్టర్ జి సంజీవ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో తప్పనిసరిగా ఈ దేశం లోపల సమ్మె పెద్ద ఎత్తున జరుగుతుందని, ఎప్పుడైతే కార్మికుల లోపల కార్మికులు ఎప్పుడైతే ముక్కుమ్మడిగా సమ్మెకు దిగుతారో అప్పుడు పెద్ద పెద్ద ప్రభుత్వాలు కూడా కూలిపోయినటువంటి దాఖలాలు ఈ దేశంలో, మన దేశంలో ఉన్నాయి. గతం లోపల జార్జ్ ఫెర్నాండెస్ గారు ఉన్నప్పుడు రైల్వే సమ్మెతోన భారతదేశం లోపల అతలాకుతలమైనటువంటిది మనకు తెలుసు. అప్పుడు ప్రభుత్వాలు దిగి వచ్చి చేశాయి. మా యొక్క విన్నపం ఏంటిదంటే, అటువంటి పరిస్థితులు రాకముందే కార్మికులకు, కార్మిక నాయకులకు పిలిచి మాట్లాడి వాళ్ళకు కావలసినటువంటివి సమకూర్చి ఈ చట్టాలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి సవ్యంగా మేము మనవి చేస్తూ ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో ఎన్టీపీసీ మజ్దూర్ యూనియన్ ఐఎన్టీయూసీ నాయకులు ఆరేపల్లి రాజేశం, భూమల్ల చందర్, గోషిక రవి, బొద్దున శ్రీనివాస్, కృష్ణమూర్తి, జమీల్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.